సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల స్థానిక సమస్యల్ని పరిష్కరించాలి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ అధ్యయనం చేశాం, సర్వేలు చేసి ఆ తర్వాత మండల కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు తిప్పర్తి మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ఎంఆర్ఓ కార్యాలయంలో ముందు ధర్నా జరిగింది. ముఖ్యంగా ఈ మండలంలో ఉన్నటువంటి స్థానిక సమస్యల్ని పరిష్కరించాలి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలలో భాగంగా యాభై ఏడు సంవత్సరాలకు పైబడిన అర్హులైన వారందరికీ పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు అమలు జరగలేదు. అట్లాగే గతంలో ఇచ్చిన నాలుగు వేలకు పెంచి మరొక రెండు వేలు పెంచి ఆరు ఆరు వేల చొప్పున వికలాంగులకు పెన్షన్ ఇస్తామని చెప్పారు. అది అమలు జరగలేదు. అట్లాగే రేషన్ కార్డులు కొత్తగా ఒక ఇంట్లో మేజర్ అయినటువంటి వాళ్ళకు, భార్య పిల్లలతోటి వేరుగా ఉండే వాళ్ళకు కూడా ఈ రోజు కూడా రేషన్ కార్డు లేదు. రేషన్ కార్డు మీదనే ఆధారపడే మిగతా సమస్యలన్నీ, అభివృద్ధి కార్యక్రమాలన్నీ, పథకాలన్నీ కూడా ఆ కుటుంబానికి వర్తిస్తే గనక మేజర్లైన ప్రతి వాళ్ళకి వాళ్ళని గుర్తించి దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళని అర్హతలను పరిశీలించండి. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలని డిమాండ్ చేయడం జరుగుతున్నది. దాంతోపాటు రైతు బం రైతు భరోసా అనేది ఇప్పటికీ ఇంకా అరవై శాతం కూడా యాభై శాతం కూడా అమలు కాలేదు. రెండు లక్షల రుణమాఫీ కూడా అరవై శాతమే అమలు, ఇంకా నలభై శాతం మందికి రావాల్సి ఉంది. వీటిని కూడా తక్షణం అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని కోరుతున్నాం. అట్లాగే పంటలు ఎండిపోయినటువంటి రైతాంగాన్ని కూడా గుర్తించి పంట నష్టాన్ని కూడా ఇవ్వాలని కూడా ఈ సందర్భం కోరుతున్నాం. ఇక వ్యవసాయ కూలీలకు సంబంధించి వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఒక కూలీకి పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఒక్కంటికి ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. అట్లాగే మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తానది, అవి కూడా అమలు కావడం లేదు. కాబట్టి వాటిని కూడా తక్షణం అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఉపాధి కూలీ పనులను వెంట వెంటనే డబ్బులు వేయాలి. అట్లాగే వాళ్ళకి కనీసం ఆరు వందలు వచ్చేటట్టు చూడాలి. రెండు వందల రోజులు ఉపాధి హామీ పని అమలు జరిగేటట్టు చూడాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా స్థానికంగా ఉండే సమస్యలు అనేక చోట్ల డ్రైనేజీ వసతి లేదని ప్రజలు మాకు చెప్పారు అధ్యయనం సందర్భంగా. అట్లాగే లింక్ రోడ్లు లేవు గ్రామ గ్రామాల మధ్యన. అవి లింక్ రోడ్లు ఉన్నాయి కూడా మట్టి రోడ్లు ఉన్నాయి, గుంతలమయంగా ప్రజల ప్రయాణానికి రవాణా సౌకర్యానికి తీవ్ర ఆటంకంగా ఉన్నాయి. వాటిని కూడా బీటీ రోడ్లుగా మార్చాలి. బీటీ రోడ్లు వేయడానికి ఆర్అండ్బి మంత్రిగా ఈ నల్లగొండ శాసనసభ్యుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే మంత్రిగా ఉన్నారు కనుక వారు పలుకుబడిన మంత్రిగానే రాష్ట్ర మంత్రివర్గంలో పనిచేస్తున్నారు. కాబట్టి ఈ నియోజకవర్గంలోని అన్ని లింక్ రోడ్లని గుంతలమయంగా ఉండి మట్టి రోడ్లుగా బీ మెటల్ రోడ్లుగా ఉన్నటువంటి వాటన్నింటినీ బీటీ రోడ్డుగా మలిచి రోడ్ల సదుపాయాలను నల్లగొండ నియోజకవర్గం అగ్రగామిగా ఉందనే వాతావరణం తీసుకురావాలని మేము ఈ సందర్భంగా మంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ మండలానికి మొత్తం సాగునీరు అందించేటువంటి డి ఫార్టీ కాలువ మొత్తం చెత్త చెదారం పేరుకుపోయి రాళ్ళు రప్పలు కట్టెలు అన్ని రకాలైనటువంటి వాటి ఉండడం వల్ల నీటి ప్రవాహానికి ఆటంకంగా ఉంది. అందుకే మొత్తం తొలగించి లైనింగ్ చేసి తూములకు షట్టర్లు ఏర్పాటు చేసి ఆ పంట కాలువలకు కూడా నీళ్ళు ఎక్కే విధంగా భవిష్యత్తులో చర్యలు తీసుకోవాలని, అందుకనే లైనింగ్ కోసం కూడా నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే డ్రైనేజీ వసతులు కూడా కొర అరకొరగా ఉన్నాయి, వాటిని కూడా ఏర్పాటు చేయాలని కూడా ఈ సందర్భం కోరుతున్నాం. ఈ రకంగా ప్రజలు ఎదుర్కొంటున్న స్థానిక సమస్యలు, ప్రభుత్వం ఇచ్చిన అన్ని రకాల హామీల్ని పూర్తిగా అమలు జరిపి ప్రజల్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ.